జగతయ్య గారు, ఇప్పుడు సనాతన రక్షాదళ ఎవరైతే ఈ విగ్రహాలు తీశారో వారణాసిలో టెంపుల్స్ నుంచి పెట్టింది కూడా వాళ్ళేనని చెప్పి చెప్తున్నారు అక్కడ పూజారులు వాళ్ళుని.
సార్ పూజారులు చెప్తారు సార్, ఇలా షిరిడీలో ఉన్న పూజారు ఒక విచిత్రం సార్.
అలా కదా.
హిందూ సమాజాన్ని ఎంత భ్రష్టు పట్టించంటే సత్యనారాయణ స్వామినికి
అంటే మీరు ఎవరు చెప్పిన మాట వినరంటే ఇంక మేమేం
అది
సత్యనారాయణ
చెప్పలేము.
అర్థం లేదు సార్.
స్వామిని పక్కన పెట్టి సాయిబాబా వ్రతం అని చెప్తున్నారు సార్. ఇది ఎంత దౌర్భాగ్యం హిందూ సనాతన సంస్కృతికి.
సార్ షిరిడి సత్య సత్య
అంటే మన బ్రెయిన్లో ఏమీ లేదు సార్, ఖాళీ చేసిపోయినారు ముస్లింలు క్రైస్త క్రైస్తవులు ఇద్దరు కలిసి బ్రెయిన్ వాష్ చేసిండ్రు.
సత్య
దాన్ని మన పరిపాలన కూడా అంతే కొనసాగింది ఇప్పటి వరకు విన్నావా? కాబట్టి సాయి గాయత్రి ఏంటి సార్, సాయి చాలీసా ఏమిటి సార్?
సాయి ఏంటి ఇవన్నీ సనాతనంలో
ఇది ఎంత విచిత్రమైంది, ఎంత అవమానపరుస్తున్నారు సార్, ఎంత దరిద్రం
రమాదేవి గారు ఏమిటిది?
సనా సనాతన సనాతనంలో
సార్. సనాతన సంస్కృతి హిందూ మా బాధ అంతా అదే సార్,
ఆహా,
లేనటువంటి మంత్రాలు ఇవన్నీ.
మా ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
ఇట్లా మార్చడం కరెక్టేనా? సాయి వ్రతాలు, సాయి చాలీసాలు, సాయి గాయత్రి మంత్రాలు.
ఒక మన సాయి చాలీసా, సాయి మంత్రాలే కాదండి, ఏసు చాలీసాలు, ఏసు మంత్రాలు ఇవి కూడా వచ్చాయి, ఏసు
ఇవన్నీ కూడా వస్తున్నాయి,
Correct correct.
గాయత్రీలు కూడా వచ్చాయి. ఎవరికి వాళ్ళు ఎక్కడికక్కడ రచించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. అది చదువుతున్నారు, పారాయణం చేస్తున్నారు. వాళ్ళ కర్మ తీరుతోందో లేకపోతే అంతటితో వాళ్ళ కర్మ అయిపోయి వాళ్ళు బాగుపడుతున్నారో తెలీదు. కాకపోతే నేనేది ఇప్పుడు మనం డిబేట్లో చెప్పినంత ఈజీ కాదు. సరే ఈజీనే అనుకుందాం, ఇంత మాట్లాడుతున్నాం మనం, ఏమాత్రం హైదరాబాదులో ఉన్న సాయిబాబా గుళ్ళల్లో చిన్న చిన్న కింద ఉన్న కాళ్ళ దగ్గర విగ్రహాల్ని మనం వెళ్ళి తీయించాము. తీయించాలి, మాటలు కాదు, తీయించాలి.
తీయించలేం.
తీయించండి, మనం మొదలు పెడదాం ఇప్పటి నుంచి.
సార్ కాళ్ళ దగ్గర ఎవరు పెట్టరండి.
తీయించండి, తీయించండి నేను అనేది అది చెప్పి తీయించాలి,
ఒకవేళ తెలియక పెట్టినా అది ఎవరు చేసినా తప్పే. నేను ఇందాక చెప్పింది
Calendars board అన్ని
చెప్పి
అదే కదా,
ఉన్నాయండి.
తీయించండి, అది చెప్పేది, చెప్పి తీయించండి.
అదొకటి తీస్తే అయిపోయిందా?
వ్యక్తిగతంగా ఎవరు తీయరు సార్, మీరు చర్చ పెట్టేది ఎందుకు? లోకానికి అందరికీ తెలియచేయాలని టీవీ నైన్ ఛానల్ వాళ్ళు చెప్తున్నారు, చర్చ పెట్టినారు.
అది తెలియజేయండి
టీవీ నైన్ వాళ్ళకు ముక్కోటి దేవతలకు మీకు ఎప్పుడు అండలు ఇవ్వాలి, ఆశీర్వాదం ఇవ్వాలి,
సార్. ఇంతకు ముందే
కాదు మీ మీ కాదు మీ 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 పాయింట్, మీ క్వశ్చన్ ఏంటి ఇప్పుడు?
మీకు నమస్కారాలు సార్.
సాయిబాబా విగ్రహాలు
అది తీపియాలి ఇండివిజువల్గా చెప్తున్నారు. ఇండివిజువల్గా ఎవరు తీపిస్తారు సార్?
ఇండివిజువల్ కాదు, అందరూ అంటున్నాను నేను,
ప్రతి టెంపుల్కి వెళ్ళమని చెప్తున్నారు ఆవిడ.
ఇండివిజువల్ కాదు.
అందరూ అంటున్నాను.
ఇప్పుడు మనం తొంభై సంవత్సరాలు స్వతంత్ర పోరాటమే చేసినాం సార్, వెయ్యి ఏళ్ళ మహమ్మదీలతోటి పరిపా పోరాటం చేసినాం. దీని కొరకు కొన్ని సంవత్సరాలు చేస్తాం కొనసా కొనసాగది అంతమయ్యే వరకు కొనసాగ స్వతంత్రం వచ్చే వరకు బలిదానాలు కాలేదా?
సో దీన్ని కొనసాగిస్తామంటారు.
హిందూ సమాజం ఎప్పుడు బలిదానాల కుంపట ఇది, ఎప్పుడు బలిదానాలకు వెనక్కి పోదు హిందూ సమాజం.
అంతేగాని ప్రశాంతంగా బ్రతికే ఆలోచన లేదు.
ఓకే రమాదేవి గారు కంటిన్యూ చేయండి మీరు. ఓకే.
ఇప్పుడు మనం అది మొదలు పెడదాం. నేనే తప్పు అది మాత్రం. శివుడి విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు పాదాల దగ్గర ఉండకూడదు. మనం ఒకవేళ గురువు అనుకుంటున్నా, నేను చెప్పిన గురు పరంపర అనుకున్నా, గురువు కూడా దేవుడు తర్వాతే కదండి, దేవుడు తర్వాతే కాబట్టి పాదాల దగ్గర పూజ చేసేవి ఎవరైనా టీవీ ఛానల్ చూస్తున్న వాళ్ళైనా ధర్మకర్తలైన గుడికి ఆ సాంప్రదాయాన్ని మీరు ఈ ఛానల్ ద్వారా తీసేయండి. లేదు వెళ్ళండి, వెళ్దాము, ఒక్కళ్ళు ఏదో ఈ నలుగురే ఈ ముగ్గురే వెళ్ళి చేయాలనేది కాదు. ఇప్పుడు స్వాతంత్ర సమరం కొన్ని లక్షల మంది పాల్గొన్నారండి సమరం కోసం, దేశాన్ని మన చేతుల్లోకి తీసుకోవడానికి. ఇప్పుడు కూడా కొంతమందిలో అవేర్నెస్ తీసుకురండి.
సపరేషన్ ఎందుకు చేస్తున్నారు? తప్పు కదండి. మీరు విభాగం చేస్తున్నారు, అది మంచి ఆలోచన కాదు కదా.
ఎందుకు తప్పు? తప్పేం కాదు కదా.
మనం కలి
సపరేట్ సాయిబాబా
దేవాలయాలు ఉన్నాయి కదా.
అసలే హిందూ ధర్మం ముక్కలు చెక్కలైపోయింది
ఇప్పుడు సనాతన రక్షాదళ్ అంటుంది అదే, మీ సాయి
హిందూ ధర్మానికి సాయిబాబాకి
సార్.
ఎవరైనా మాకు
రక్షాదళ ఎవరండి?
సంబంధం ఏంటండి బాబు?
సంబంధం లేదు, మీరు మా గుళ్ళల్లో ఉండొద్దు, వేరే చోట పెట్టుకోండి అంటున్నారు.
Who is Rakshadal? కాదు సార్, who is Rakshadal?
ఇప్పుడు సపరేట్ దేవాలయాలు ఉంటే తప్పే ఉంది.
మనకి రాజ్యాంగం ఉంది, మనకి లా ఉంది, మనకి ఉన్నాయి.
Who is Saibaba?
వాళ్ళు వచ్చి తీసేయమంటే తీసేయటం, వీళ్ళు వచ్చి పెట్టేయమంటే పెట్టేస్తారండి. ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి సార్.
నువ్వు నువ్వు
ఒకటేంటంటే శాస్త్రీయ ప్రకారం కట్టిన గుళ్ళు, ధ్వజస్తంభాలు, అది ఒక సెక్షన్ అండి. అది శాస్త్ర ప్రకారం చేస్తారు. తిరుపతి తిరుపతి కానివ్వండి, సింహాచలం చేస్తారు. తర్వాత కాలంలో భక్తులు ఎప్పుడైతే ఓవర్టేక్ చేశారో, అంటే భక్తులు అంటే తుకారాం, రామదేవ్ మహానుభావులంతా కూడా ఎప్పుడైతే ఈ భక్తి ఉద్యమాలు వచ్చాయి తర్వాత కాలంలో, ఆ కాలంలో ఏమైందంటే ఈ శాస్త్రీయతకి పోయింది. భక్తి ప్రధానం. భక్తి అంటే ఏంటి సార్? ఎమోషన్. శాస్త్రం అంటే సైన్స్. సైన్స్లో లెక్కలుంటాయి, భక్తిలో లెక్కలు ఉండవండి. అక్కడ వచ్చినటువంటి ఒక పొర ఒక పొరపాటే తప్ప అదేదో వాళ్ళు అవమానించాలనో వీళ్ళు ఏదో కించపరచాలనో చేసేటువంటి వ్యవహారం కాదు. ఈ డిబేట్కి చాలా కాలం ముందే నేను చెప్పా కొంతమందికి, సాయిబాబాకి వేరు వేరు అలంకారాలు వేస్తున్నారు, అది చాలా అసహ్యకరమైన పని, ఆ పని చేయకండి నేను చెప్పా. ఎందుకో తెలుసా అండి?
ఇది విచిత్రం సార్, నిన్న చూసా.
సాయిబాబాని సాయిబాబాని సాయిబాబాగానే ఉంచండి. మీకు ప్రేమ ఉందనుకోండి, అమ్మవారి మీద ప్రేమ, అమ్మవారి విగ్రహం పెట్టుకోండి, మనకు ఆ సదుపాయం ఉన్నది. సనాతన ధర్మంలో నీకు ఇష్టమైనటువంటి మూర్తిని నీకు ఇష్టం వచ్చినట్టుగా పూజ చేయటం అనేది భక్తిలో ఉంది, శాస్త్రంలో లేదు.
అర్చించు.
శాస్త్రంలో నా ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు.
సో.